ఓం గంగణపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వతే నమ క్రీం క్రీం మహాకాళికయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనబలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి అం మేధాం ప్రజాం ప్రయచ్చస్వాహ ఓం నమో భగవతే హై గ్రీవాయ నమో నమ ద్రాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామరామాయ నమో నమ ఓం ఉచ్చిష్ట గణపతి నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకి కూడా నమస్కారమండి నేను పాలపర్తి ఫాళపర్తి గురునాథశింహ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్య ప్రధానంగా చూస్తుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాశులు ప్రవేశం చేసిన అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశేషం చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో వీడియో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జాతకంలో ఉండే ఇది యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య తోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజ్యయోగం అంతా కూడా ఇస్తుంది అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిర్ధ లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం అంచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా మీకు దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజీ కొంత ఇస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనీశ్వర అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం మరియు సూర్యబగవణ అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక యొక్క వృచ్చిక రాశులు సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంకారకుడంతా కూడా ధనసులు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తున్నారు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతి చారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా హృదయోగాలు కలుగుతాయా గృహప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది మీకు అంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వల్ల విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం తెప్పిస్తుంది అంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తగ్గిస్తుంది యజ్ఞాతకృతల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాతకర్తలు కానీ లక్ష్మీ వేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకొని విశేషమైన హోమాలు అంతా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషా ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికీ కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరూ కూడా వీక్షలు ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీస్తుంది శ్రీమాత్రమ మీనాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారక మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో తెలుసుకోవడం జరుగుతుంది మీనరాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశి నుంచి మరి మిథున రాశికి మళ్ళీ మార్పు జరుగుతుంది కై యొక్క ప్రధానంగా అంగార కూడా రాశిలో ప్రవేశం చేయడం ధనసరాశిలో యువకరంగా మిత్రస్థానంలో ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి కానీ భూసంపదల అయినా కానీ స్థిరాస్తి కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ ఈ యొక్క ఆర్థిక రుణ బాధల నుంచి పెట్టబడడానికి కానీ అప్పుల బాధల నుంచి పెట్టబడటం కానీ ప్రయత్నాలు చేసుకోవచ్చు మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక రుణ బాధలు ఎక్కువ ఉన్నాయనుకుంటే కనుక ప్రధానంగా వీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర సహితంగా అజ్ఞాతికృతలు ఆచరించుకోవడం ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి మూల మంత్రాన్ని వేద పండితులతోటి బ్రాహ్మణోత్వంతో అంతా కూడా జపాని ఆచరించి జపాని అంతా కూడా ఆచరించిన తర్వాత తర్పణాలు ఆచరించడం అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు కానీ సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అభిషేకం చేయించిన తర్వాత మారేడు దళాలతో అర్చన చేయడం మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం ఎర్రటి పుష్పాలతో అర్చన చేయడం వల్ల ఆర్థిక కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది మాట పండిపు అనేది ఉంటుంది మీరు ప్రతి విషయంలో కూడా చిన్న విషయానికి కూడా మాట పండిపు అనేది ఉంటుంది ప్రతి విషయంలో కూడా కొంచెం కోపం అనేది రావడం కానీ జరుగుతూ ఉంటుంది ఆచితోచి మాట్లాడటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా ఇంట్లో చికాకులు కానీ మనస్పర్ధలు రాని కానీ ఆస్కారం ఉంటుంది కానీ ప్రతి విషయం కూడా ప్రశాంతంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి మెడిటేషన్ చేయడానికి ప్రయత్నం చేయండి కోపం వచ్చినప్పుడు కొంచెం మెడిటేషన్ చేయడానికి ప్రయత్నం చేయండి కోపాన్ని అదుపులో పెట్టుకొని జీవన విధానం ఉంటే కనుక మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవల భాగంగా ఉలవలు బొబ్బర్లు శనగలు మరియు కందులు అంతా కూడా నానబెట్టి గోమాతకు తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విశేషమైన పునియోగం సిద్ధించడానికి ఆకస్మిక ధన్లాభాన్ని సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టుకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం ఆవనేత దీపారాధన చేసిన తర్వాత కడ్గ్రమాల స్తోత్రము దత్తాత్రేయ కవచాన్ని కానీ దత్తాత్రేయ స్వామి యొక్క అష్టోగ్రామాలతో కానీ పూజ చేసిన తర్వాత ఆ రావి చెట్టు దగ్గరనే ఒక బెల్లాన్ని అంతా కూడా నైవేదనం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా ఆచరించాలి ఈ మాసంలో అంతా కూడా గోమాత సేవలు ఎవరైతే తరచుగా పాల్గొంటూ ఉంటారో మంచి ఫలితాలు పొందుతారు దేవాలయ ప్రాంగణంలో అన్నదనం చేయడానికి ప్రయత్నం చేయండి మంచి ఫలితాలు పొందుతారు దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతోషాయన మహానామాన్ని జపాన్ని ఆచరించండి అదృష్ట కలిసి వస్తుంది మహాలక్ష్మీదేవి కవచాన్ని పారణం చేయించండి మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా శ్రీజుక్త పారణ జ్యోతిష పండితులతోటి మీ జాతకాన్ని పరిచయం చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు శ్రీ సుక్త పారాయణం ఎవరైతే కనుక బ్రాహ్మణత్వంతో పారణం చేయిస్తూ ఉంటారు వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆకస్మిక దలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా సహస్రనామాలు వినం కానీ చదవడం కానీ చేస్తూ ఉండండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మాసాంతంలో మంచి విశేషమైన అదృష్ట యోగం సిద్ధిస్తుంది ధనయోగం లభిస్తూ ఉంటుంది ఆర్థిక రుణవాదాల నుంచి వెంటబడడానికి మార్గం అంతా కూడా దొరుకుతుంది శ్రీమాత్రీ నమ మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడికి ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిపే కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా ప్రధానంగా ఓం శరవణ పవాయన మహానామాన్ని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా మంగళవారాలు అంతా కూడా నియమబద్ధంగా వీరు పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాన్ని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం ఎర్రడి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందారు మారేడు దళాలతో సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్త్రి నిమాసంగా ఉంటుంది స్త్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలోనే సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని జాతకరిచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణవాదాలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతరను సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా రాజశ్యామల యజ్ఞాతికృతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమంలో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగామైన హోమాలు అంతా కూడా ఆచరించడం నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాధికతలు ఆచరించుకోవడం త్రియుక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినించ కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవునేత దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతృష్టాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది దత్తాత్రేయ అనంతం వల్ల మేషాది రాశుల వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి స్త్రీనిమాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రే నమ